అందరు నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగుండాలి. చాలామంది నాకు రోగాలు రాకూడదు, నేను ఎప్పుడు రోగాల బారిన పడకూడదు అని అనుకుంటుంటారు. సరే, మీరు అనుకున్నారు కరెక్టే, పాటించాలి కదా. అయితే పాటించవలసిన నేను కొన్ని నియమాలు చెప్తాను నేను. అవి మీరు పాటించినట్టయితే ఖచ్చితంగా మీకు రోగాలు రాకుండా మీరు హెల్దీగా ఉండగలరు. వాటికి కావాల్సింది ఒకటి, మొదటిది ఏంటంటే తిన్న వెంటనే మీరు ఎక్కువగా నీళ్లు తాగొద్దు. ఒక గుటక తాగారు, ఓకే, సరిపోతుంది. ఎక్కువగా తాగేస్తుంటారు నీళ్లు. అలాంటి వాళ్ళు అప్పటికి బాగానే ఉండేది, కానీ కొన్ని రోజుల తర్వాత తొందరగా రోగాలు బారిపడుతుంటారు. ఎందుకంటే ఇవన్నీ పొట్టకి సంబంధించిన వ్యాధులు వస్తూ ఉంటాయి అన్నమాట. మల విసర్జన కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది కాలకృత్యాలు ఆపుకుంటూ ఉంటారనమాట. ఆఫీసుల్లో ఉన్నారని, స్కూల్స్లో ఉన్నారని, ఎక్కడైనా బయటికి వెళ్ళారని, బాత్రూమ్స్ బాగాలేవని ఇలాగా మూత్ర విసర్జన టాయిలెట్కి వెళ్ళకుండా లేకపోతే మల విసర్జన ఆపుకుంటుంటారు బలవంతంగా. దానివల్ల కూడా మీకు రోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే నిద్రని కంట్రోల్ చేసుకుంటుంటారనమాట. సినిమాలకు వెళ్ళి రాత్రి ఎక్కడో మీటింగ్లని షికార్లని చేస్తూ నిద్ర జనరల్గా మనం 10-11 గంటలకల్లా పడుకోవడం మంచిది. అయినా సరే ఏదో ఒకటి మనం టైంపాస్గా ఆ నిద్రని 1 గంటకి పోస్ట్పోన్ చేయడం వల్ల నిద్రని మనం అణిచివేస్తున్నాం. దాని కారణంగా కూడా మనకు రోగాలు వస్తూ ఉంటాయి.